తుఫాను ఏర్పడిన తరువాత ప్రశాంతత నెలకొంటుంది. అది ఎంత చక్కగా ఆహ్లాదంగా ఉంటుందో తెలుసు కదా. ఇప్పుడు నేపాల్ దేశంలో కూడా అలానే జరుగుతుంది. మొన్నటిదాకా కల్లోలంగా మారింది ఆ దేశం. యువత చేసినటువంటి పోరాటాలతో ఉద్రిక్తతగా మారింది. ఆందోళనలు, భీకర సంఘటనలు, ఆ ప్రాంతం యుద్ధభూమిగా మారిపోయింది. ప్రభుత్వ కార్యాలయాలు తగలబడ్డాయి, ప్రైవేట్ భవనాలు అగ్నికి ఆహుతైపోయి యువత ఆగ్రహానికి ఏకంగా ప్రభుత్వమే కూలిపోయేటటువంటి పరిస్థితి, బ్రతుకు జీవుడా అని నాయకులు పారిపోయేటటువంటి పరిస్థితి చూసాం. ప్రస్తుతం అక్కడ తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. అక్కడ సర్వోన్నత న్యాయస్థానానికి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి కార్కి ప్రధానమంత్రిగా, తాత్కాలిక ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించారు. దేశాన్ని గాడిలో పెట్టడానికి ఆమె ప్రణాళికలు ప్రారంభించారు. చుట్టూ ఉన్న దేశాలతో స్నేహపూర్వకంగా వాతావరణాన్ని ఉంచుకోవాలని, నేపాల్ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, అన్ని దేశాల సహకారం కూడా ఇందుకు అవసరమని ఆమె తెలియజేశారు. నేపాల్లో ప్రజా సమస్యల పరిష్కారానికి దశల వారీగా కృషి చేస్తామని, ఇందుకోసం కాస్త సమయం పడుతుందని కూడా ఆమె పేర్కొన్నారు. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. ఈ నేపథ్యంలో అక్కడ ఇప్పుడిప్పుడే పరిస్థితులు కొంచెం పూర్వస్థితికి వస్తున్నాయి. జనజీవనం సాధారణ స్థితికి చేరుకుంది. రోడ్లపైన రాకపోకలు మొదలయ్యాయి. ఇతర కార్యకలాపాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇటీవల అక్కడ ప్రభుత్వం కూలిపోయిన తర్వాత యువతరం ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసింది. ఇంకా కొన్ని వస్తువులను తమ తమ గృహాలకు తీసుకుపోయారు. దీంతో యువతరం పోరాటం మీద అందరికీ కూడా అనుమానం వ్యక్తం కలిగింది. ఇటువంటి విధ్వంసం కోసమైనా పోరాటం చేసిందని అందరూ కూడా ఆరోపించడం మొదలుపెట్టారు. సోషల్ మీడియాలో యువతరం చేసినటువంటి వీడియోలు ప్రముఖంగా ప్రసారం కావడంతో అందరూ కూడా అసహనం వ్యక్తం చేశారు. ఇటువంటి విధ్వంసం వల్ల జరిగే అభివృద్ధి ఏముంటుందని మండిపడ్డారు. అయితే సోషల్ మీడియా వల్ల వచ్చినటువంటి విమర్శలకు బదులు చెప్పేలాగా నేపాల్ యువతరం మళ్ళీ రోడ్డు మీదకి వచ్చింది. రోడ్లను మొత్తం బాగు చేయడం మొదలుపెట్టారు. ధ్వంసమైనటువంటి ఆస్తులను పరిరక్షించడం ప్రారంభించారు. దొంగిలించినటువంటి వస్తువులను ప్రభుత్వ కార్యాలయాల్లో ఏర్పాటు చేయడం ప్రారంభించారు. రోడ్లపై పేరుకుపోయినటువంటి దుమ్ము, చెత్తను, వ్యర్థ పదార్థాలను యువతరం తొలగించింది. నీటితో శుభ్రం చేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియోలు హల్చల్ చేస్తున్నాయి, సామాజిక మాధ్యమాలను ఊపేస్తున్నాయి. నేపాలీ యువత అందరికీ ఆదర్శం అని వాస్తవాన్ని వారు స్వీకరించారని నెటిజన్లు కూడా అంటున్నారు, అందరూ మెచ్చుకుంటున్నారు. నమస్తే.